సారపాక సంత వేలంపాట రసాభాస. అఖిలపక్షము స్థానికులు ఎన్హెచ్పై సంత నిర్వహించరాదు అంటూ డిమాండ్. శాశ్వత స్థలం చూపిస్తేనే సంతపాట నిర్వహించాలని అఖిలపక్ష నేతల ఆందోళన. రసాభాస నేపథ్యంలో వేలంపాట వాయిదా వేసిన కార్యదర్శి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేనేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు జరిగిన ఆదివారం సంత వేలంపాట వాదోపవాదాలు, ఆందోళనలు, విమర్శలతో వాయిదా పడిన పరిస్థితి చోటు చేసుకుంది. గ్రామంలో కూరగాయలు, పండ్లు, అన్ని రకాల వస్తువులు ఒకే చోట దొరికే ఆదివారం సంత శాశ్వత పరిష్కారం కోసం గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, అఖిలపక్ష నేతలు తమ ప్రాంతంలో నిర్వహించే సంత ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన అవసరం అధికారులపై ఉందని, నేషనల్ హైవేపై సంత నిర్వహించకుండా ఇతర ప్రాంతాల్లో పెట్టాలని, లేని పక్షంలో శాశ్వతంగా స్థలం గ్రామ పంచాయతీ కొని అక్కడ సంత నిర్వహించాలని, లేని పక్షంలో సంత వాయిదా వేయాలని అఖిలపక్ష నేతలు కోరడం, తీర్మానం చేయడంతో సంత వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటన చేసిన ఈవో మహేష్. 10:30కు మొదలైన సంత వేలంపాట మొదలైన నాటి నుండి ముగిసే వరకు కూడా కార్యాలయంలో జరిగిన సంత వేలంపాట వాదోపవాదాలతో కోలాహలంగా కనిపించింది. రకరకాల వాదనలు, ప్రతిపాదనలు వచ్చాయి. కొందరు మాట్లాడుతూ సంత 30 అడుగుల రోడ్లో నిర్వహించాలని కోరారు. మరికొంతమంది గుడి ప్రాంతంలో సంత నిర్వహణ చాలా ఇబ్బందిగా ఉందని, ఏదైనా పేషెంట్ ఎమర్జెన్సీగా తీసుకువెళ్లాలంటే ఆ సంత టైంలో రహదారి లేక నానా అవస్థలు పడుతూ ఇబ్బంది ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. సారపాక గ్రామంలో ప్రభుత్వ స్థలాలు ఎన్నో ఉన్నాయని, వాటిలో సంతని ఏర్పాటు చేయాలని పలువురు కోరడం జరిగింది. మరికొందరు భద్రాచలం వెళ్లే ప్రాంతంలో ఎన్హెచ్ సమీపంలో 6 ఎకరాల స్థలం ఉందని, ఆ స్థలాన్ని పూర్తిగా మట్టితో నింపి అక్కడ ప్రభుత్వ అవసరాల నిమిత్తం భవనాలు నిర్మించాలని, పబ్లిక్ టాయిలెట్, సంత, అటస్థలం ఇలా రకరకాల గ్రామ పంచాయతీ అవసరాల నిమిత్తం ఆ స్థలాన్ని వాడుకోవాలని, లేని పక్షంలో కబ్జా జరిగే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు.
ఉపయోగపడంగా సంత ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి సంత. ఒక రకరకాలుగా చెబుతున్నాం. ఒకళ్ళు చివర అడవి ప్రాంతంలో కూడా పెట్టవచ్చు అని కూడా అంటున్నారు. ఇక్కడ నుంచి ఆటో ఛార్జ్ రానుపోడు 30-40 పెట్టే పని ఎక్కడ కొనుక్కునే పరిస్థితి ఉంటుంది తప్ప అంత దూరం పోయే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి సంత గ్రామ పంచాయతీ నుంచి ఎక్కడ అందుబాటులో పెట్టినా దానికి మేము సిపిఎం పార్టీగా ఖచ్చితంగా సహకరిస్తాం. అది దేనికి రమ్మన్నా కూడా పిలుపునిస్తే ముందుకు వస్తాం. ఎక్కడైనా ప్రభుత్వం భూమి ఉండి గ్రామ పంచాయతీ ఈవో గారు ఆ భూమి ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం భూమిలో ఒకరు ఆక్రమించుకున్నారు, దాన్ని మేము ఆ సంతకు నిర్వహించాలని చూస్తే అడ్డొస్తున్నారని అంటే మేము ఖచ్చితంగా దానికి ఈవో గారు సపోర్ట్ చేయడానికి ఖచ్చితంగా ఉంటాం, నిలబడతాం. అదే రకంగా సంత పెట్టేటప్పుడు సంత యాలంపాట ఎవరైతే పాడతారో ఆ యాలంపాట పాడిన వ్యక్తి ఇక్కడ గ్రామ పంచాయతీ గ్రామ సభలో నిర్ణయం 100, ఒక్కో షాపుకు 100, 50, 200 నిర్ణయిస్తారు. అదే మళ్ళీ సంతపాటు వచ్చేదాకా అదే ఉండాలి తప్ప.
వాయిదా వేసి ఆ ప్లేస్ కూడా కరెక్ట్ డిసైడ్ చేస్తే మంచిదని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మన గ్రామ పంచాయతీ వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వటం కూడా 29వ తారీఖు శనివారం సాయంత్రం ప్రోటోకాల్లో వాళ్ళ గ్రూప్లో పెట్టడం జరిగింది. 20వ తారీఖు, 29వ తారీఖు, 30వ తారీఖు, 31వ తారీఖు, 1వ తారీఖు కూడా 3 రోజులు సెలవులు రావడం వల్ల చాలా మంది పాటకు ఆసక్తి ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళకి సరైన టైంలో వాళ్ళు మరి మీరు అడిగినటువంటి నిబంధనలకి కరెక్ట్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇచ్చేయలేకపోయారు. కాబట్టి తప్పనిసరిగా వాయిదా వేసి వచ్చేటువంటి మరి ఆదాయం తగ్గే అవకాశం ఉంది.
రాకుండా ఉండే నియమ నిబంధనల ప్రకారమే చేయడానికే అడుగుతాము. అనుకూలమైన స్థలం అంటే వేరే స్థలంని నిర్ణయించేదానికి వేరే స్థలాలు ఎక్కడ కూడా గ్రామ పంచాయతీలో మీరు అందరూ కలిసి గతంలో అన్ని ప్లేస్లు ఆ సంత లాస్ట్ ఇయర్ నిర్వహించేటప్పుడు అన్ని తిరిగారు, ఎక్కడ దొరకలేదని మీరే తెలియజేశారు. కాబట్టి వేరే ప్లేస్ల గురించి మీరే తెలియజేశారు కాబట్టి దాని గురించి అన్ని క్లోజ్ చేసిన తర్వాత ఆ ప్లేస్ నిర్ణయించారు. మీరు అందరి సమక్షంలోనే నిర్ణయించడం జరిగింది. అది ఆ రోజు కూడా 4-5 ప్లేసులు మీరు డిఎల్పిఓ గారితో అన్ని ప్లేసులు తిరిగిన తర్వాతనే ఆ ప్లేస్కి నిర్ణయించి దాని తర్వాత 30 ఫీట్ల రోడ్ని క్లీన్ చేయాలి, ఆ క్లీన్ చేయించేదానికి చెప్పమన్నారు. మేము 30 ఫీట్ల రోడ్ని ఎంజీఎన్ఆర్ఈఎస్ పథకంలో పెట్టి 30 ఫీట్ల రోడ్ని మొత్తం రోడ్డు ఫార్మేషన్కి పెట్టాము. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ ముందున్నటువంటి ప్లేస్ని డోజర్ పెట్టి క్లీన్ చేయించడం జరిగింది. మీరు వెళ్ళి చూసినా అక్కడ మొత్తం డోజర్ మేము ఆల్రెడీ మీరు మిత్రులు కూడా చూశారు, మీరు కూడా వెళ్ళినట్టున్నారు, చూశారు, క్లీన్ చేయించాం క్లియర్గా. ఇది జరిగినటువంటి ఉద్దేశం. స్థల సేకరణ సంబంధించి మీరు ఏ విధమైన అనుకుంటారో ఆ ప్లేస్ని మీరు నిర్ణయించేదానికి చెబితే మా దగ్గర గవర్నమెంట్ ప్లేస్లు ఇంతకుముందు ఎంఆర్ఓ గారు కూడా పెట్టడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా గతంలో ఓవరాల్గా ఏం చెప్పారు అంటే ఎక్కడ ప్లేస్లు లేవు, అంత ప్లేస్లు 2-3 ఎకరాలు ఉన్న ప్లేస్లు అయితే ఎక్కడా లేవు అని తెలియజేయడం జరిగింది.
సరే, మనకు అది గత యాలం పాటలో కూడా మనం ఒకటి ప్రపోజల్ పెట్టాము. అదేంటంటే బ్రిడ్జికి రైట్ సైడ్ లో ఉన్నది, దాన్ని ఐటీసీ సహకారంతో గ్రామ పంచాయతీ సహకారంతో దాన్ని పెద్ద మైదానంగా ఏర్పాటు చేసి బండ్ల పార్కింగ్ కానీ సంతకు కానీ పిల్లల ఆటలు కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది అనే విధంగా మనం అనేక సార్లు ఈ గ్రామ పంచాయతీకి తెలియజేశాం. కానీ ఆ సంవత్సరం ఒక 3 నెలలే టైము తర్వాత ఈ దొడ్డెనక నుంచి రోడ్డు వేసి ఆ రోడ్డు మీద సంత పెడుతున్నారు. కానీ ఆ శాంక్షన్ అయిన రోడ్డును కూడా అది మనం మింగేశారు, అది నోసుకొని లేకుండా చేశారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఆ గాంధీనగరానికి ఉంది అది ఒక్కటే పెద్ద రోడ్డు, అది ఎంత ట్రాఫిక్ ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. ఆ రోడ్డే కాక హైవే రోడ్డు కూడా ఇరుపక్కల పెడతారు, అది డౌన్ ఏరియా, ఆడ బ్రేకులు ఆగవు. ప్రయాణ ఇప్పుడున్న లేటెస్ట్ కార్లు 100 150 తొక్కుంటూ వస్తాండ్రు. అదృష్టం చేస్తే ఇప్పటి వరకు మనకి ఏ యాక్సిడెంట్ కాలే ఆడ.
రాయలేదు అది. రాసా?
అందులో పోయిన సంవత్సరం లాగా 3 నెలలకు మారుతామని మాయ మాటలు చెప్పి సంవత్సరం దాకా గడిపారు. ఈసారి సంత వేలం మీరు చోటన కొనండి, గ్రామ పంచాయతీలో ముక్కిపోతున్నాయి డబ్బులు. వింటానవా? దొంగలు దోసుకున్నట్టుంది గ్రామ పంచాయతీ సొమ్ము. ప్లేస్ అన్న కొనండి, లేకపోతే భద్రాచలం బ్రిడ్జికి రైట్ సైడ్ ఉంది ఆర్అండ్బి రోడ్డు, రాని అందరం ముందుకు పోదాం. మనకి ఇక్కడ ఐటీసీ కంపెనీ ఉంది, యాస్ దోల్తాడు, దాన్ని డెవలప్ చేసుకుందాం, దాని మీద మట్టి పోసుకున్నాకనే సంత వేలం పాట పెడదాం అనేది నేను చెప్తున్నాను.
పోవడం వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి ఆ రోజున్న ఇక్కడ అఖిలపక్ష నాయకులందరూ కూడా 3 నెలలకు నడుపుకోండి, తర్వాత పర్మనెంట్గా ఆ రోడ్డు పక్కన స్థలాన్ని ఐటీసీ వాళ్ళతో మాట్లాడి గతంలో ఇక్కడ తీర్మానం చేసింది కాబట్టి అది పూర్తి చేయాలని చెప్పారు. ఆ రోజు డీల్ పవర్ సమక్షంలో అఖిలపక్ష నాయకుల ముందు కూడా వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది. అయితే సంత నిర్వహించడం ఎవరికి ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు. సంత నిర్వహించడం వల్ల ఇక్కడ చాలామంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు, లేని వాళ్ళు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే గ్రామ పంచాయతీకి కూడా పన్ను వసూలు అవడం వల్ల కూడా గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీగా మేము స్వాగతిస్తున్నాం. అధికార పార్టీ వాళ్ళకు కూడా ప్రజాభిష్టం మేరకే వాళ్ళు పనిచేస్తారు తప్ప ప్రజాభిష్టం లేకుండా వ్యతిరేకంగా వారు కూడా పనిచేయాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అందరూ కూడా ఇప్పుడు కోరినట్టుగా కమ్యూనిస్ట్ పార్టీ తరపున మేము కూడా ఈ సంత నిర్వహణ శ్రీరామనవమి సందర్భంగా వచ్చే ఆదివారం లేదు కాబట్టి, అంత అత్యవసరం లేదు కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేసి అందరం కలిసి అఖిలపక్షంగా ఏర్పాటు చేసి ఆ రోడ్డు పక్కన దాంట్లో ఐటీసీ వాళ్ళకి కావాల్సినంత బొగ్గు వస్తుంది. అతను ఖర్చు పెట్టి సంపాదించేది కాదు, ఉట్టికి పోయేది. అది యాక్చువల్గా గ్రామ ప్రజలకు ఉపయోగం ఉంటే ఎక్కడ చెప్తే అక్కడ ఐటీసీ వాడు పోయాల్సిందే అది. మరి ఎందుకు దీనికి మసిపూసి మాడిగా చేస్తున్నారు అర్థం కావట్లేదు. అందరం కలిసి ఐటీసీ వాళ్ళని కలిస్తే ప్రజలకి ఉపయోగపడే పని కాబట్టి అందరం అఖిలపక్షంకి వెళ్ళి ఇస్తే తీర్మానం చేసి ఇప్పుడు ఇస్తే చేస్తారని అనుకుంటున్నా. కంపెనీ కూడా అందరం కలిసి నుంచే అధికార పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ కమ్యూనిస్టులు మేము కూడా వస్తాం. అది డెవలప్ చేస్తే ఇప్పుడు ఇంకోటి ఉంది, అక్కడ సంతడి నిర్వహణ చేస్తూ ఉన్నారు. కోతులు పెడుతుంటే ఊరు మధ్యలో పెడితే కోతులు పెడుతుండదు, ఊరు చివరి పెడితే కోతులు పెడుతుండదు, అది కూడా గ్రహించండి ఒకసారి. ఇంకోటి ఏంటంటే అక్కడ చాలామంది లేడీస్ ఉన్నారు, వాళ్ళకి మౌలిక వసతులు కూడా కల్పించాలి మనం. మీరు అక్కడ సంతలు పెట్టే వదిలేసిపోతున్నారు వాళ్ళు. పాప అక్కడ లేడీస్ ఎక్కువ మంది ఉంటారు సంతల్లో, జెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ లేడీస్కి ఏమైనా బహిరంగ ప్రదేశాలకు వెళ్ళి ఆయన యూనిట్ వాటి వెళ్ళాలని చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళకి. ఆ రోడ్ల మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు సంత పెట్టడమే కాదు, సంతలో వచ్చి చేసే వ్యాపారాల కష్ట నష్టాలు కూడా మనం చూడాలి తప్ప సంత పెట్టేసి మనం డబ్బులు తీసుకున్నామని మనం కాము కూర్చొని వాళ్ళేమో సంత వేలం పాడు సంత డబ్బులు తీసుకెళ్తే అక్కడ సంత నిర్వహించే వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సంత నిర్వహణలో భాగంగా వాళ్ళకి స్టేజ్ చూడటం కూడా మందులో భాగమే. వాళ్ళకి అక్కడ మౌలిక వసతులు ఏమి లేవు. కాబట్టి మిగతా అందరు రాజకీయ పార్టీలు కోరినట్టుగా కమ్యూనిస్ట్ పార్టీ మేము కూడా ఈ సంత వేలంపాట ఈరోజు ఆపేసి ఒక వారం రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత ఏమన్నా దీన్ని నిర్వహించి ఈ లోపు అఖిలపక్ష నాయకులందరికీ కూడా నేషనల్ హైవే పక్కన మనమే సంతకేం కావాలని చెప్పి మనం ఐటీసీ వాళ్ళు అడగం. ఆ పక్కన రోడ్డు గుంతలు ఉన్నాయి, ఆ గుంతల్లో నీరు ఎక్కువ నిలబడడం వల్ల దోమలు అయ్యేలా ప్రజా సమస్యలకి ప్రజా ఆరోగ్యాలు ఇబ్బంది పడుతున్నాయని చెప్పి ఆ ప్రాతిపదికన వెళ్తే వాళ్ళు ఏం ఇబ్బంది ఏం పడరు, పోస్తారు. మా సంత కావాలా, ఏ కట్టుకుంటే ఏ కట్టుకుంటారని వాళ్ళకి చెప్తే ఇవన్నీ మాకు ఇబ్బందికర పరిస్థితి. రాజకీయ నాయకుల నుంచి కానీ అధికారుల కానీ పర్మిషన్ తెచ్చుకుని అంటారు వాళ్ళు. మనం ఒకటే ఎజెండా మీద పోదాం. అక్కడ దోమలు బాగా ఉన్నాయి, పందులు గింజలు ఉండటం వల్ల ప్రజలు అనారోగ్యాలు పాలవుతున్నారు. కాబట్టి అక్కడ యాష్తో డంపింగ్ చేసి ఆ పైన ఏమన్నా ఒక టాటర్ మందం అవి మన పంచాయతీ పరిధి నుంచి వసూలు చేసిన డబ్బుల ద్వారా పైన మట్టి కొట్టించి అక్కడ సంత నిర్మాణం చేసి అక్కడ మౌలిక వసతులు కూడా బెడ్రూమ్ బాత్రూమ్ కట్టుకోవడానికి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఆ ప్లేస్ అనుగుణంగా ఉంటుంది. అది 262 సర్వే నెంబరు ఎక్కువ కూడా అన్యాక్రాంతం అయిపోతుంది. చూస్తూ ఉంటారు, అక్కడ వ్యక్తుల పేర్లు చెప్పను కానీ అక్కడ ఏం చేస్తున్నారో కూడా అందరికీ తెలుసు. 260 సర్వే నెంబర్ అటు పక్కన 150 అడుగులు లేదు, ఇప్పుడు చాలా వరకు ఆక్రమించుకుంటున్నారు. చూస్తూ ఉంటే మన ఊరు భూమి రేపొద్దున ఏ చిన్న బంజరు దొడ్డు కొట్టుకోవడానికి ఇప్పుడు ఐటీసీ వాడు సిఎస్ఆర్ నుంచి లెట్రిన్ బాత్రూమ్కి కట్టుకోమని చెప్పి శాంక్షన్ చేస్తున్న కట్ట అంటే కట్టలేని దొరబాకి పరిస్థితి ఈరోజు మన సారపాకలో ఉంది. అన్న చూస్తూ ఉంటే అన్యాక్రాంతంగా అయిన ప్లేస్లు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా సంత వేలంపాట ఇవాళ వాయిదా వేసి ఓ 10 రోజుల తర్వాత నిర్వహించి అఖిలపక్ష నాయకులందరూ కూడా ఆ ప్లేస్ మీద దృష్టి పెట్టాల్సిందని కోరుకుంటున్నాను.